హాయ్ అండి, welcome back my channel. నేనైతే ఫస్ట్ చెప్పేది ఏంటంటే, నన్నైతే ఇగ్నోర్ చేసేయండి. మా అమ్మాయిని రెడీ చేయాలనే హడావుడిలో నేనైతే ఎలా ఉన్నానో అలాగే మొత్తం వీడియో అయితే తీసేస్తున్నాను అనమాట. మా అమ్మాయి వాళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరిగాయి. దానికోసం అనేసి మా అమ్మాయి చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళ మిస్ అంట లంగా ఓణి కానీ, శారీ కానీ, లేకపోతే మంచి డ్రెస్ వేసుకొని రమ్మని చెప్పిందంట. హెయిర్ లీవ్ చేసుకొని రమ్మని చెప్పిందంట. ఎప్పుడూ లేనిది ఈ ఇయర్ అయితే మా అమ్మాయి నాకు half saree కావాలి అని పట్టుపట్టిందనమాట. ఇదిగోండి, తనకు అప్పుడప్పుడు నేనైతే ఇలా తీసేసుకొని బ్లౌజ్ కూడా ఇలా స్టిచ్చింగ్ చేపించుకున్నాను అనమాట. అంటే యూజ్ అవుతుంది కదా అని అప్పుడప్పుడు నేను వేస్తూ ఉంటాను. కానీ మా అమ్మాయి అయితే ఇష్టపడదు. ఈసారి మాత్రం నాకు కావాలి మమ్మీ అని కంపల్సరీ కావాలి, నేను వేసుకుంటానని తనే పట్టుపట్టింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. కాకపోతే నాకు కొంచెం అన్హెల్దీగా ఉండి నేను అంతగా తనకి సపోర్ట్ చేయలేకపోయాను. కానీ తనే ఇష్టపడింది కదా అనేసి నేను హ్యాపీగా అయితే half saree అయితే కట్టేశాను అనమాట. ఇంకా జుట్టుని మా ఇంటి పక్కన మా మరదలైతే వేసింది. తను మంచిగా వేస్తుంది. స్టైల్ జడ కావాలి అంటే ఎప్పుడు తనతోనే నేను వేపిస్తూ ఉంటాను. ఈ లంగావోని వేయడంలో, జ్యువెలరీ సెట్ చేయడంలో ఆ జుట్టు అంతా చెరిగిపోయిందనమాట. నాకు డబల్ పని అయింది, మళ్ళీ వేయాల్సి వచ్చింది. ఇంకా తన దగ్గరికి మళ్ళీ ఏం పంపుతానులే అనేసి నేనే అయితే ఆ జ్యువెలరీ పెట్టేసిన తర్వాత మళ్ళీ హెయిర్ స్టైల్ చేంజ్ చేశాను అనమాట. ఇంకా మా అమ్మాయికి అయితే ఇలా half saree కట్టేశాను. ఇంకా తల్లిదండ్రులకు అమ్మో అప్పుడే అమ్మాయి పెద్దగా అయిపోతుంది కదా అనిపిస్తుంది కదా. నాకైతే అలాగే అనిపించిందండి. మా అమ్మాయి అప్పుడే పెద్దదైపోయింది అని అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళ నాన్న అయితే తనను చూస్తూ మురిసిపోతూ ఉన్నాడు. ఎవరి పిల్ల వాళ్ళకు ముద్దు కదండి, కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు కదా. మాకైతే మా అమ్మాయి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. మా అమ్మాయి అయితే నిజానికి బాగుంటుంది. ఇంకా తల్లిదండ్రులుగా ఇంకా చాలా అందంగా ఉంది అనిపిస్తుంది కదండి. ఇంకా నాకైతే అలా వేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగోండి, దానికి సెట్ అయ్యే జ్యువెలరీ అయితే తీసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి జ్యువెలరీస్ అయితే నేను సొంతంగా ఎక్కువైతే తీసుకోనండి. మా చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళే తీసుకుంటారు ఎప్పుడు. ఇగో ఇదేమో మా చెల్లి తీసుకుంది. ఇంకో వడ్డానం కూడా సెట్ చేస్తాను చూడండి, అది ఇంకో చెల్లి తీసుకుందనమాట. ఆడపిల్ల మాకు ఒక్కతే, ముగ్గురు పొత్తులో ఒక్కతే అనమాట. అందుకు నేను సేఫ్ అవుతూ ఉంటాను ఎప్పుడు. వాళ్ళిద్దరైతే కొనిపెట్టేసి నాకు ఇస్తూ ఉంటారు. నాకు మనీ <laughs> సేవ్ అవుతుంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు మా అమ్మాయిని అలా చూసుకోవడం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక రకంగా నా కూతురు చాలా అంటే చాలా అదృష్టవంతురాలు.
ఇంకా చెప్పాలంటే తను అయితే ఫ్రిల్స్‌కి కూడా ఇంకా అన్నింటికి చాలా సపోర్ట్ చేసింది ఈసారి. ఇంతకుముందయితే అస్సలు సపోర్ట్ చేయకపోయేది. నేనే కష్టపడి, అష్ట కష్టాలు పడి తనని తయారు చేసి పంపించేదాన్ని. ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారు, వీళ్ళు రెడీ అవుతున్నారు, నువ్వైతే రెడీ అవ్వవు, వాళ్ళ మమ్మీలకు రెడీ చేయడం రాదు, నాకొచ్చు కానీ నువ్వు రెడీ కావు, వాళ్ళ మమ్మీలు నా దగ్గరికి అప్పుడప్పుడు పంపిస్తారు half saree వేయమని అనేసి ఏదో ఒకటి అలా చెప్పేసి తనని రెడీ చేసి పంపిస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే తనంతట తానే నేనే రెడీ అవుతా అంటే ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆడపిల్లలు చాలా అంటే చాలా తొందరగా పెద్దవాళ్ళు అయిపోతారు అనే మాట మాత్రం నిజమండి. ఇంకా మా అమ్మాయిని చూస్తే నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా అబ్బాయిని అస్సలు ఈరోజైతే రెడీ చేయలేదు. మా వారే స్నానం చేపించి డ్రెస్ అయితే తనకి వేశారనమాట. నేను ఈమెను సదరడమే సరిపోయింది. ఇంకా మా వారు ఈరోజు హెల్ప్ చేశారు మా అబ్బాయిని రెడీ చేయడంలో. నేను కొంచెం సేఫ్ అయిపోయానన్నమాట. అంటే ఈమెతోనే హడావుడి సరిపోయింది, మా అబ్బాయిని రెడీ చేయలేదు. తనకేమో నాటు నాటు డ్రెస్సు, RRR dress ఉంటుంది కదండి, అదే కావాలి అనేసి ఆయన పట్టుబట్టి అదే వేసుకున్నాడు. ఇంకా వాళ్ళ స్కూల్లో అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే మంచిగా జరిగాయండి. పిల్లలందరూ కూడా వాళ్ళ స్కూల్ టీచరు వీడియోస్ అన్నీ సెండ్ చేశారు. చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట. మేమైతే చర్చ్కి వెళ్తామండి. అలా అని హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అంటూ నేనైతే వేరైతే చెయ్యనన్నమాట. పిల్లలకి అన్ని మతాలు సమానమే అని చెప్తూ ఉంటాను. ఏదైనా మనము రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళని మనము రెస్పెక్ట్ చేస్తే మనని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు. అంతే తప్ప నీ మతం అది, నీ కులం అది, నా కులం ఇది అంటూ వేరే వేరియేషన్స్ అయితే నేనేం చూపించను. పిల్లలకి అదే చెప్తూ ఉంటాను. అదే మంచిది కదండి, ఫ్యూచర్లో మంచిగా ఉపయోగపడుతూ ఉంటుంది. లేదంటే పిల్లల్లో కూడా భిన్నాభిప్రాయాలు అంటారు కదండి, మతాల పట్ల, కులాల పట్ల, అటువంటి వాటి పట్ల పిల్లలకి ద్వేషం అంటూ కలుగుతుంది కదా. అలా ఏం చెప్పను, అన్ని మతాలను అన్ని కులాలను గౌరవించాలి అని నేను చెప్తూ ఉంటాను. ఇదిగో అండి మా అమ్మాయి మొత్తం ఫైనల్ లుక్ అయితే ఇది. మా వాళ్ళ నానమ్మ తాతయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఒకటే నవ్వుతున్నారు, భలే ఉంది భలే ఉంది అనేసి. ఇంకా మా డాడీ అయితే వచ్చి మరీ చూసి చాలా బాగున్నావు తల్లి అని చెప్పి మరి వెళ్తున్నారనమాట. మా అమ్మాయి అయితే ఫైనల్ లుక్ ఇది, ఇలా అయితే రెడీ చేశాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చిన్నపిల్లలకి ఎవరికైనా half saree వేయడం రాకపోతే మాత్రం నా వీడియో చూసి లైక్ చేసి నేర్చుకోండి. శారీస్ కూడా నేను ఇంకా చాలా బాగా డ్రేప్ చేస్తూ ఉంటానండి. ఆ వీడియోస్ అప్పుడప్పుడు ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు మా అమ్మాయికి డ్రేప్ చేసినప్పుడు అప్లోడ్ చేస్తాను.
ఇంకా ఇంతకు ముందు కూడా మా అమ్మాయికి శారీ అయితే కట్టాను ఆగస్టు 15 అప్పుడు. అప్పుడు వీడియో అయితే తీయలేదు, మిస్ అయిపోయింది, నేను మర్చిపోయానమాట. ఇంకా ఆ శారీ అయితే కట్టినప్పుడు అందరూ భలే కట్టావు మీ అమ్మాయి ఇంత చిన్నగా ఉన్నప్పుడు, ఇంకా చిన్నగా ఉన్నప్పుడైతే కట్టాను నేను. ఇంత చిన్నగా ఉన్నప్పుడు శారీ ఎలా కట్టావు, అసలు మీ అమ్మాయికి ఎలా సెట్ చేసావు, ఇంత బాగా ఎలా సెట్ చేసావు అని అందరు అడిగారు. ఇంకా నాకైతే భలే అనిపించింది అనమాట. ఇంత చక్కగా రెడీ చేసిన తర్వాత మా అమ్మాయి లాస్ట్కి బైక్ ఎక్కేటప్పుడు ఏం చేసిందో తెలుసా? చెప్పులు మర్చిపోయి వెళ్ళిపోయింది. మా అమ్మాయి అయితే ఎప్పుడు అంతే అండి, పాత చెప్పులు వేసుకొని బజార్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా పక్క పక్క ఇంటికి వెళ్ళడానికి మాత్రం కొత్త కొత్త చెప్పులు వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా చెప్పులు వేసుకొని అయితే వచ్చి వాళ్ళ నాన్న బైక్ ఎక్కేసింది. ఫైనల్గా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా స్కూల్లో మంచి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే చాలా అంటే చాలా హ్యాపీగా చెప్పిందనమాట. నేను డ్యాన్స్ వేశాను, మా అక్కయ్య వాళ్ళు డ్యాన్స్ వేశారు, ఇంకా మా టీచర్స్ అయితే మా మిస్ వాళ్ళు ఇంకా చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ వేశారు. మమ్మీ ఈరోజు చాలా క్లోజ్గా ఉన్నారు, మమ్మల్ని ఏమనలేదు. మా టీచర్లు అయితే మమ్మల్ని డ్యాన్స్ వేయమని ఫోర్స్ చేశారు మమ్మీ అనేసి ఎన్నో ముచ్చట్లు చెప్పారు ఇద్దరు కలిసి. ఇంకా మా పిల్లల్ని అయితే ఇలా బతుకమ్మ సెలబ్రేషన్స్కి ఇలా రెడీ చేసి పంపించేశాను అనమాట. ఓకే అండి, నా వీడియో కనుక మొట్టమొదటిసారి చూసినట్లయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye friends.